RAJAHMUNDRY ప్రభుత్వాసుపత్రిలో వచ్చే పేషెంట్లకు ఇంకా వారి తోటి వారికి ప్రతిరోజు నిత్యాన్నదాన కార్యక్రమం చేపడుతున్నారు అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారు. ఇందులో భాగంగా ప్రతిరోజు పుల్కా, పప్పు, పులిహోర ఇలా రకరకాల ఐటమ్స్ ప్రతిరోజు చేసుకుని తీసుకొచ్చి పంపిణీ చేస్తూ ఉంటారు. ప్రస్తుతానికైతే సింగపూర్ నుండి స్పాన్సర్స్ ఉన్నారని, అది కూడా కొద్ది రోజులు మాత్రమేనని, ఇది తమ ఫ్యామిలీ ఆర్గనైజేషన్ అని, అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంతో మంది పేదలకు సాయం అందించడమే తమ లక్ష్యమని చెప్తున్నారు నిర్వాహకులు. కాగా ప్రతిరోజు ప్రభుత్వాసుపత్రిలో అయితే రెండు వందల నుండి మూడు వందల మంది వరకు భోజనం చేస్తారని చెప్పి అమ్మ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు తెలియజేస్తున్నారు.
నా పేరు సుప్రియ. అమ్మ చారిటబుల్ ట్రస్ట్ RAJAHMUNDRY గవర్నమెంట్ హాస్పిటల్లో ఆర్గనైజేషన్ వాళ్ళు పెడుతున్నాము. ప్రతిరోజు ఇక్కడ జరుగుతూ ఉంటది. అన్న సంతర్పణను రెడీమేడ్ పరోటాలు, పప్పు ఇస్తూ ఉంటాము. సో ఇక్కడ ఇప్పుడు చూశారు కదా, వీళ్ళందరూ పేషెంట్లకు వచ్చిన వాళ్ళ, వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళు, పేషెంట్లకు తరపు తరపున వచ్చిన వాళ్ళు, వాకింగ్ పేషెంట్లు అందరు ఇక్కడ క్యూ కట్టారు. సో వాళ్ళు తృప్తిగా ప్రతిరోజు ఇక్కడ భోజనం పెడుతున్నారని తెలిసి ఇక్కడికి వచ్చి వాళ్ళు తింటూ ఉంటారు.
సుమారు ఎంతమంది వస్తారు?
రెండు వందల నుంచి మూడు వందల యాభై మంది, రెండు వందల మినిమం రెండు వందల నుంచి మూడు వందల యాభై మంది అండి.
ఐటమ్ ఏమేమి పెడతారు?
ఐటమ్ పరోటా, పుల్కా పెడతాము, పప్పు, అన్ని రకాల వెరైటీ. ఒక రోజు అన్నం పెడతాము, ఒక రోజు పులిహోర, అలాగే అన్ని రకాల భోజన వసతి ఉంటదండి.
ఇదంతా మీకు వెనకాల ఆర్గనైజేషన్, మీ ఆర్గనైజేషన్
ఆర్గనైజేషన్ అంటే ఏం లేదండి, ఇది ఫ్యామిలీ ఆర్గనైజేషన్. సింగపూర్ లో ఉంటాను. ఏదో మా నాన్నగారు చేస్తూ ఉంటారు, ఇక్కడ నుండి మా అన్నయ్య మా నాన్నగారు చూసుకుంటూ ఉంటారు. సో ఆ సింగిల్ ప్రజెంట్ ఒక సింగిల్ గానే నడుస్తున్నాము. సింగపూర్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్లీ. ఒక్కొక్క రోజు అన్న యానివర్సరీ డే అప్పుడు, బర్త్డే అప్పుడు వాళ్ళు నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఆ రోజు వాళ్ళు స్పాన్సర్ చేస్తే నాకు సపోర్టివ్ గా ఉంది ఇప్పుడు. అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే సింగపూర్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కొంచెం కొన్ని డేస్ అండి. మిగతా ఇరవై ఐదు రోజులు నా మా ఆర్గనైజేషన్ ద్వారా జరుగుతుంది.